Welcome to One Nation Telugu News. Eluru జిల్లా గోపాలపురం నియోజకవర్గం ఎర్రగూడెం పార్టీ ఆఫీసులో ఏలూరు దగ్గర దెందులూరులో శనివారం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించిన సిద్ధం సభ విజయవంతంపై రాష్ట్ర హోంమంత్రి మరియు విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి, గోపాలపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ తానేటి వనిత ప్రసంగించారు.
అందరికీ నమస్కారం అండి. నిన్నటి రోజున ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలో జరిగిన సిద్ధం అనే బహిరంగ సభకి మరి పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా తరలి వచ్చిన గోపాలపురం నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మీరెంత జోష్తో నిన్నటి కార్యక్రమాన్ని విజయవంతం చేశారో, అలాగే రాబోయే రోజుల్లో రేపు 24 ఎన్నికల్లో అదే జోష్తో మన నియోజకవర్గం నుండి మన పార్టీని గెలిపించుకుని జగనన్నకి బహుమతిగా ఇచ్చే బాధ్యత మన మీద ఉంది కనుక మీరంతా కూడా ఇదే జోష్తో వర్క్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.